మీ పేరు?
నమస్తే అండి, మా పేరు పెద్దిశెట్టి లింగేశ్వర, రాజుపాలెం మా ఊరు గ్రామం.
ఓకే.
మాకు ఈ బొబ్బరి వైరస్ బాగా వచ్చేసి చెట్లన్నీ కూడా ఆగమాగంగా ఉన్నాయి. మా ఊరు మొత్తం కూడా ఇదే ఇట్లాగనే ఉన్నది.
ఎక్కువ పర్సంటేజ్ ఇదే ఉంది.
ఎక్కువ బొబ్బరే ఉన్నది, మూడత బొబ్బరి అంటున్నారు దీన్ని. కాబట్టి ఈ మందులు నాకు ఇచ్చారు నాలుగు రోజుల క్రితం.
ఏం పేరండి ఇది? దీని పేరు?
పేరు చెప్తాను. నేను ఈ మందులు కొట్టా స్వామి.
ఈ
ఈ మందులు కొట్టాక నాకు బొబ్బరి అనేది కొంత తేటగాకపడ్డది.
మీరు కొట్టేటప్పుడు ఎంత పర్సెంటేజ్ ఉంది bobbara?
నాకు నలభై పర్సెంట్ ఉంది స్వామి, ఉంది.
నలభై నుంచి యాభై పర్సెంట్ ఉంది.
అయితే ఇప్పుడు కొట్టాక నేను కొట్టి ఇవాళ నాలుగో రోజు, ఈ ఐదు రోజుకి నాలుగో రోజు మార్పు ఉంది స్వామి.
కొట్టు ఎన్ని రోజులైంది? నాలుగో రోజు ఈ రోజుకి. ఏమైనా మార్పు? ఎంత పర్సెంటేజ్ వచ్చి ఉంటుంది?
మాకు మొత్తం ఇప్పుడు ఇరవై పర్సెంటేజ్ మాకు కాపాడుతుంది
ఆగపడుతుంది. కొట్టి మూడు రోజులు అయింది, ఇది నాలుగో రోజు.
నాలుగో రోజు.
ఇరవై పర్ ఇంకా చెట్లో ఏమన్నా తేడాలు మందు కొట్టిన తర్వాత ఈ మూడు రోజుల్లో?
మాకైతే ఇప్పుడు ఈ మూడు రోజుల్లో మాకైతే బాగానే ఉంది స్వామి. తర్వాత మాకు ఫస్ట్లో అయితే నల్లి దోమ ఎంత వల్ల సారం పీలుతుందని చెప్పేశారు. ఈ కొట్టుకున్నాక కొంచెం కంట్రోల్ అయ్యి మాకు నీట్గా కాపాడుతుంది.
ఓకే, v-grow
అది v-grow.
వీరో v-grow ఈ రెండు మందులు. ఓకే అండి.